సినీ పరిశ్రమలో విభేదాలు సృష్టించేలా వ్యాఖ్యలు చేశారనే కేసులో అరెస్టైన సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి విచారణలో తొలుత కొంత బెట్టు చేశారు. మొండితనం ప్రదర్శిస్తూ పోలీసులకు సహకరించలేదు. ఆ తర్వాత ఆయన మాట్లాడిన వీడియోలు చూపించి పోలీసులు ప్రశ్నించగా ఆ బూతు మాటలన్నీ తనవేనని అంగీకరించారు. తాను తప్పు చేశానని, అలా మాట్లాడి ఉండకూడదన్నారు. ఆ వ్యాఖ్యలపై ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానన్న పోసాని ఇంతకన్నా చేసేది చెప్పేది ఏమీ లేదన్నారు. వైసీపీ హయాంలోనూ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పోసాని చేసిన బూతు వ్యాఖ్యల వీడియోలన్నీ ఆయనకు చూపించిన పోలీసులు ఇవి చట్టవిరుద్ధం కాదా అంటూ ప్రశ్నించగా ప్రతిదానికి లవ్ you రాజా అంటూ వింత జవాబులిచ్చారు. దర్యాప్తు అధికారులు లోతుగా ప్రశ్నించగా ఆ మాటలన్నీ తనవేనని, తాను నేరం చేశానని అంగీకరించారు. చంద్రబాబు, పవన్, లోకేష్ ను ఎందుకు తిట్టాల్సొచ్చింది? వారి కుటుంబ సభ్యులపైన అనుచిత వ్యాఖ్యలు చేయాలని ఎవరైనా ప్రోత్సహించారా అని పోలీసులు అడగ్గా పోసాని మౌనం దాల్చారు. ఒక్కోసారి అవును రాజా, చెప్పుడు మాటలు విన్నానని చెప్పారు. తన వ్యాఖ్యల వ్యవహారం ఇంతవరకు వస్తుందని తెలియక తప్పు చేశానని పోలీసులతో చెప్పారు. ఏపీఎఫ్టీవీ డీసీ చైర్మన్ పోస్టు కోసమే అనుచిత వ్యాఖ్యలు చేశారా, అందుకే మీకు పదవి లభించిందా అని ప్రశ్నించగా ఆయన మౌనం వహించారు. పోలీసులు విచారణ మొత్తం వీడియో, ఆడియో రికార్డింగ్ చేశారు. అనంతరం దాన్ని కోర్టులో న్యాయమూర్తికి అందజేశారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసులో పోసానిని అరెస్టు చేసిన పోలీసులు రాత్రి రైల్వే కోడూరులోని ఫస్ట్ క్లాస్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచి రిమాండ్ రిపోర్టు సమర్పించారు. వైసీపీ పెద్దల మెప్పు కోసమే పోసాని అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న ముఖ్య నేతలు, వారి కుటుంబాల్లోని మహిళలపై బూతులతో దాడి చేసినట్లు అందులో పేర్కొన్నారు. వైసీపీ సానుభూతి పరులతో కలిసి అక్రమ వ్యవస్థ ఏర్పాటు చేసుకుని నేరపూరిత కుట్రలకు పాల్పడినట్లు వివరించారు. కులాలు, మతాలు, వర్గాలు, రాజకీయ పార్టీలు, సినీ అభిమానులు, సాధారణ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా, శత్రుత్వం పెంచేలా, నేతల ప్రతిష్టకు భంగం కలిగించే ప్రసంగాలు చేసినట్లు పేర్కొన్నారు. పోసాని కృష్ణమురళిపై ఫిర్యాదిచ్చిన జోగినేని మణి ఇంటికి ఈ నెల 26 అర్ధరాత్రి దాదాపు 10 మంది గుర్తు తెలియని వ్యక్తులు వెళ్లి అతన్ని తీవ్రంగా హెచ్చరించారని, వారంతా వైసీపీ వారేననేది స్పష్టమవుతోందని తెలిపారు. పోసానికి, ఆయన పార్టీకి చట్టాలు, న్యాయ వ్యవస్థ అంటే భయం లేదని అర్థమవుతోందని తెలిపారు. ఈ కేసులో వారు ఆధారాలు మాయం చేసే అవకాశం ఉందని, తప్పనిసరిగా రిమాండ్ విధించాలని కోరారు. ప్రముఖ సినీ నటుడి కుటుంబాన్ని అవమానించేలా మాట్లాడి ఆయన భార్యపై అత్యంత అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని పేర్కొన్నారు. తద్వారా మహిళల ఆత్మ గౌరవానికి భంగం కలిగించడమే కాకుండా ఆ నటుడి ప్రతిష్టకు విఘాతం కలిగించడం ద్వారా చట్టాన్ని అతిక్రమించారని వివరించారు. అనేక సందర్భాల్లో రాజకీయ నాయకుల్ని, వారి కుటుంబాల్లోని మహిళల్ని అసభ్య పదజాలంతో దూషించారన్న పోలీసులు వీటిపై రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ఫిర్యాదులు చేయగా ఆయనపై 14 కేసులున్నాయని తెలిపారు. ఓ కేసులో ఈ నెల 12న విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇవ్వగా పోసాని బేఖాతరు చేశారని, చట్టమంటే ఆయనకు గౌరవం లేదని అర్థమవుతోందని వివరించారు. ఆయనకు రిమాండ్ విధించకుండా వదిలేస్తే విచారణ కష్టమవుతుందని తెలిపారు.
అనంతరం పోసానికి రైల్వే కోడూరు మ్యాజిస్ట్రేట్ 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. మ్యాజిస్ట్రేట్ ముందు పోలీసులు, పోసాని తరపు న్యాయవాదులు సుదీర్ఘంగా వాదనలు వినిపించారు. బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం పోసానికి 41A నోటీసులు ఇచ్చి బెయిల్ ఇవ్వాలని ఆయన తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించారు. రిమాండ్ రిపోర్టులోని అంశాల్ని ప్రస్తావించిన పోలీసుల తరపు న్యాయవాది రిమాండ్ విధించాలని కోరారు. రాత్రి 9:30 నుంచి ఉదయం 5 వరకు ఇరుపక్షాల వాదనలు ఆలకించిన జడ్జి పోసానికి మార్చి 12 వరకు రిమాండ్ విధించారు.
సరస్వతి పవర్ కార్పొరేషన్ లిమిటెడ్లో వాటాల బదలాయింపు నిలిపేయాలని కోరుతూ జగన్, భారతీరెడ్డి దాఖలు చేసిన పిటిషన్లో ప్రతివాదిగా ఉన్న విజయమ్మ కౌంటర్ దాఖలు చేశారు. సరస్వతి లిమిటెడ్తో గానీ గిఫ్ట్ డీడ్తో గానీ షర్మిలకు సంబంధం లేకున్నా తన కుమారుడు జగన్, కోడలు భారతీరెడ్డి ఆమెను అనవసరంగా వాటాల బదలాయింపు వివాదంలోకి లాగుతున్నారని విజయమ్మ పేర్కొన్నారు. జగన్, షర్మిలకు ఉన్న ఆస్తి వివాదాల్ని ఇక్కడకు తీసుకురావడం ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టించడమేనని విజయమ్మ ఎన్సీఎల్టీకు నివేదించారు. సరస్వతి వాటాల కొనుగోలు, గిఫ్ట్ డీడ్ ద్వారా వచ్చిన వాటాలన్నీ చట్టప్రకారం తన పేరిట బదలాయించారని విజయమ్మ స్పష్టం చేశారు. షర్మిల భవిష్యత్తు ప్రయోజనాల కోసం గిఫ్ట్ డీడ్ను తనపై విశ్వాసంతో చేసి ఇచ్చారు అనడం అవాస్తవమన్నారు. సరస్వతిలో ప్రస్తుతం 99.7% వాటాలు తనవేనని తేల్చి చెప్పిన విజయమ్మ జగన్, భారతికి వాటాలేవీ లేవని స్పష్టం చేశారు. కుటుంబ వివాద అవగాహనా పత్రం ఆధారంగా కంపెనీ చట్టం కింద జగన్, భారతీరెడ్డి క్లాసిక్ రియాల్టీలు వేసిన పిటిషన్లు చెల్లుబాటు కావన్న ఆమె భారీ జరిమానాతో కొట్టేయాలని కోరారు. జగన్కు షర్మిలకు మధ్య ఉన్న రాజకీయ, వ్యక్తిగత వివాదాల కారణంగానే ఈ పిటిషన్ దాఖలు చేశారని విజయమ్మ అన్నారు. చట్ట ప్రకారం కార్పొరేట్ వాటాదారుల హక్కులకు సంబంధించి సెక్షన్ 59ని వ్యక్తిగత కక్ష సాధింపులకు వినియోగించరాదని పేర్కొన్నారు. సరస్వతిలోని 46,71,000 వాటాల్ని సండూర్ కంపెనీ, 71,50,000 వాటాల్ని క్లాసిక్ రియాల్టీ తనకు విక్రయించడంతో మొత్తం 1,21,00,000 ఈక్విటీ వాటాలతో 48.99% దక్కించుకున్నానని విజయమ్మ వివరించారు. 2021 జూలై 26న జగన్, భారతి రెండు దానపత్ర ఒప్పందాలు తనకు చేసి ఇచ్చారని విజయమ్మ పేర్కొన్నారు. వీటి ప్రకారం సరస్వతిలో జగన్కు చెందిన 74,26,000 వాటాలు, భారతికి చెందిన 40,50,000 వాటాల్ని తనకు బదిలీ చేసినట్లు తెలిపారు. గిఫ్ట్ డీడ్లో వాటా సర్టిఫికెట్ల ఫోలియో నంబర్లను కూడా పేర్కొన్నారని స్పష్టం చేశారు. క్లాసిక్ రియాల్టీ 2021 జూలై 23న తనతో వాటా కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుందని విజయమ్మ తెలిపారు. ఈ వ్యవహారంలో క్లాసిక్ రియాల్టీ, సరస్వతి పవర్ తాను మాత్రమే పార్టీలుగా ఉంటామన్నారు. సరస్వతి పవర్లోని 11,37,000 వాటాల్ని 3,07,00,000 రూపాయలకు క్లాసిక్ రియాల్టీ తనకు బదిలీ చేసిందని విజయమ్మ పేర్కొన్నారు. ఇప్పుడు కంపెనీలో 99.75% వాటా పొందానని చెప్పిన విజయమ్మ చట్టబద్ధంగా బదలాయింపు జరిగిన వాటాలపై ప్రస్తుత పిటిషన్ చట్ట ప్రక్రియను దుర్వినియోగం చేయడమేనని పేర్కొన్నారు. వ్యక్తిగత, రాజకీయ వివాదాల్ని కార్పొరేట్ వ్యవహారాల్లోకి లాగడం చట్టవిరుద్ధమే కాకుండా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమన్నారు. జగన్, భారతికి ప్రస్తుతం సరస్వతిలో వాటాలు లేనందున ట్రైబ్యునల్లో పిటిషన్ వేసే అర్హత వారికి లేదని విజయమ్మ పేర్కొన్నారు. జగన్, షర్మిలకు చెందిన ఆస్తి వివాదాలతో ఈ పిటిషన్కు సంబంధం లేదని, వారిద్దరి మధ్య విభేదాలు తన హక్కులపై ప్రభావం చూపబోవని స్పష్టం చేశారు. స్వచ్ఛందంగా గిఫ్ట్ డీడ్లు అమలు చేసి ఇప్పుడు షరతులు పెట్టడం చెల్లుబాటు కాదన్నారు. సంబంధం లేని అవగాహన ఒప్పందాన్ని తెరపైకి తెచ్చి ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారని ఎన్సీఎల్టీకు విజయమ్మ నివేదించారు. ఆస్తుల కేసుల్లో వాటాలపై యథాతథ స్థితి ఉందని జగన్ చెబుతున్న మాటలు కూడా అవాస్తవమని విజయమ్మ తెలిపారు. గుంటూరు జిల్లాలోని ఆస్తులపై మాత్రమే ఆ ఉత్తర్వులు ఉన్నాయని పేర్కొన్నారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద నమోదైన కేసులో ఆస్తుల జప్తు జరిగిందని, వాటాల్ని ఈడీ జప్తు చేయలేదని వెల్లడించారు. యథాతథ స్థితి ఉత్తర్వులు ఉంటే జగన్ తనకు గిఫ్ట్ డీడ్ ఎలా చేసి ఇస్తారని, వాటాల విక్రయ ఒప్పందం ఎలా చేసుకుంటారని విజయమ్మ ప్రశ్నించారు. అప్పుడు లేని కోర్టు ఉత్తర్వుల్ని ఇప్పుడు తెరపైకి తెచ్చి వాటాల బదలాయింపును రద్దు చేయాలి అనడం సరికాదన్నారు.
యథాతథ స్థితి ఉత్తర్వులు జారీ చేయాలన్న జగన్ భారతి అభ్యర్థనను జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్ తిరస్కరించింది. ప్రతివాదులైన విజయమ్మ, షర్మిల క్లాస్టిక్ రియాలిటీలకు నోటీసులు జారీ చేసింది. కౌంటర్లు దాఖలు చేయాలని, వాటిపై విచారించి నిర్ణయం వెలువరిస్తామని పేర్కొంది. సరస్వతి పవర్లో వాటాదారుల పేర్ల సవరణతో పాటు తమ వాటాల్ని పునరుద్ధరించాలంటూ తాము దాఖలు చేసిన పిటిషన్పై విచారణ పూర్తయ్యే వరకు ప్రస్తుతం వాటాల బదలాయింపుపై యథాతథ స్థితి కొనసాగించేలా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలంటూ జగన్, భారతి అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఎన్సీఎల్టీ ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. ఇక్కడ పిటిషన్పై విచారణ జరుగుతుండగానే అక్కడ వాటాల బదలాయింపు ప్రయత్నాలు జరుగుతున్నాయని పిటిషనర్ల తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. పిటిషన్పై విచారణ పూర్తయ్యే వరకు వాటాల బదిలీపై ప్రతివాదులు ఏం చేస్తున్నారన్నది ట్రైబ్యునల్కు చెప్పాలన్నారు. ప్రధాన పిటిషన్పై మార్చి 6న విచారణ ఉందని, ఈలోగా వాటాల బదిలీ జరగకుండా చూడాలన్నారు. ఈ వాదనలపై ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన ఎన్సీఎల్టీ విచారణను మార్చి 6న చేపడతామని తెలిపింది. ఆ మేరకు విజయమ్మ, షర్మిల తరపున న్యాయవాది నోటీసులు తీసుకున్నారు.